నమస్తే, AP టీఎస్ తెలుగు న్యూస్ కి స్వాగతం. భద్రాచలంలోని రెడ్డి సత్రం నందు తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి షేక్ అజీం ఆదివారం ఉదయం ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మద్యం కొత్త పాలసీ వచ్చిన తర్వాత భద్రాచలంలో మద్యాన్ని ఎంఆర్పీ ధరలకే బెల్ట్ షాపులు కూడా ఎంఆర్పీ ధరకే మద్యం అమ్మకాలు చేశాయని, కానీ ప్రస్తుతం క్వార్టర్ మద్యంపై ఇరవై రూపాయలు మద్యం షాపులు వారు అధికంగా అమ్మితే మరో ఇరవై రూపాయలు కలిపి అధిక ధరలకు బెల్ట్ షాపులు మద్యం అమ్మకాలు జరుపుతున్నారని ఆరోపించారు. ఈ విషయంపై భద్రాచలం ఎక్సైజ్ సిఐస్ ని కలిసి భద్రాచలం మద్యం బెల్ట్ షాపులు సుమారు మూడు వందలు ఉన్నాయని, నెలకు పది లక్షల రూపాయల వరకు అధికంగా మద్యం అమ్మకాలు జరుగుతున్నాయని, ఒక క్వార్టర్ బాటిల్ పై ఇరవై రూపాయలు అధికంగా వసూలు చేస్తే బెల్ట్ షాపులు మరో ఇరవై రూపాయలు అధికంగా మొత్తం నలభై రూపాయల వరకు సామాన్య ప్రజల వద్ద నుండి అధికంగా వసూలు చేస్తున్నారని తెలపడం జరిగింది. ఈ విషయంపై చర్యలు తీసుకోవాలని కోరగా తప్పకుండా చర్యలు తీసుకుంటానని హామీనిచ్చిన ఎక్సైజ్ సిఐ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదని విమర్శించారు.
తప్పకుండా మేము ఎంఆర్పీకే అమ్ముతాం, బెల్ట్ షాప్కి ఇచ్చే ప్రతి మద్యం బాటిల్ వైన్ షాప్లో అమ్ముతాం అని మాకు మాట ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజుకి కరెక్ట్గా పదిహేను రోజులు అయింది, అలాంటి దిశగా ఎక్కడా కూడా జరగలేదు. వాళ్ళు ఇష్టారాజ్యంగానే బెల్ట్ షాప్ వారికి ఇరవై రూపాయలకి అధికంగా, అదేవిధంగా బెల్ట్ షాప్కి అమ్మే ఒక ఐదారు బ్రాండ్లు అయితే ఏదైనా అవి వైన్ షాప్లో పెట్టకుండా ఈ మధ్యలో గతంలో జరిగినట్టు మళ్ళీ ప్రతి ఫుల్ బాటిల్ నుంచి బెల్ బిరడాలు తీసేసి కల్తీ మద్యం చేస్తున్నారు. నాకు చాలామంది కంప్లైంట్ చేయడం జరిగింది. కల్తీ మద్యం కూడా అమ్ముతున్నారు. అదేవిధంగా రోజుకి మూడు నుంచి నాలుగు లక్షల మద్యం భద్రాచలం వైన్ షాపుల నుంచి ఆంధ్రాకు కూడా తరలుతుంది. దానికి సపరేట్గా మనుషులు పెట్టి పల్లెటూర్లలో, ఇప్పుడు ఆంధ్రాలో లాస్ట్కి వచ్చింది ఎలక్షన్ కాబట్టి అక్కడ పట్టించుకోవట్లేదు కాబట్టి ప్రతి ఊర్లో వీళ్ళు తీసుకెళ్ళి డంప్ చేస్తున్నారు. ఇలా రోజుకి బెల్ట్ షాపులకు అమ్మే వాళ్ళకు వచ్చే థర్టీ ఫైవ్ పర్సెంట్ కాకుండా వీళ్ళు అమ్మే ఇరవై రూపాయల లెక్కనే రోజుకి ఐదు నుంచి ఆరు లక్షల రూపాయలు వీళ్ళు తీసుకుంటున్నారు. అదే మొత్తంలో రోజుకి ఐదు నుంచి ఆరు లక్షలు బెల్ట్ షాప్ వాళ్ళు తీసుకుంటున్నారు. అంటే దాదాపుగా పది నుంచి పన్నెండు లక్షలు రూపాయలు సామాన్య మానవుడి జేబులు కొల్లగొడుతున్నారు ఎక్సైజ్ శాఖ. అంటే మనం ఎవరికి వాళ్ళు ఒక యాభై రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చేది అది లెక్క వేసుకుంటే దాదాపుగా రోజుకి పది లక్షలు, నెలకి మూడు మూడు కోట్ల రూపాయలు, అంటే ముప్పై ఆరు కోట్ల రూపాయలు సంవత్సరానికి. అంటే మనం సామాన్యుడి దగ్గర డబ్బులు వాళ్ళకొచ్చే లాభం కాకుండా, ఇది వాళ్ళకొచ్చే థర్టీ ఫైవ్ పర్సెంట్ కాకుండా ఇన్వెస్ట్ మీద థర్టీ ఎయిట్ పర్సెంట్ వస్తుంది వాళ్ళకి. వాళ్ళ లాభాలు కాకుండా వీళ్ళు అధికంగా అమ్మే డబ్బులు దాదాపుగా ముప్పై ఆరు కోట్లు ప్రజల సొమ్ము ఈ సిండికేట్ వ్యవస్థ తీసుకుంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అధికారులు కళ్ళకు గంతలు కొట్టుకుని వాళ్ళ మామూలు వాళ్ళు తీసుకొని ఇంత వ్యాపారం చేస్తున్నారు. ఇవాళ ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు దొంగతనం చేస్తే వాడి మీద క్రిమినల్ కేసు పెట్టి జైలుకు పంపించి చర్యలు తీసుకునేటటువంటి ఉంది. కానీ భద్రాచలంలో గత నాలుగు సంవత్సరాలు బట్టి మరి ఇన్ని కోట్ల రూపాయల సామాన్యుల దోచుకుంటుంటే మరి ఎవరికి వారు దీన్ని పట్టించుకున్నట్టుగా పోతున్నారు. దీని మీద నేను మొదటి నుంచి చెప్తున్నాను. మీకు తెలిసిన విషయం, గతంలో మన భద్రాచలం ఎక్సైజ్ సిఐ మేడం దగ్గరికి పోతే ఆవిడ దురుసు ప్రవర్తన. నేను ఒకేసారి వెళ్ళాను, వంద సార్లు ఫోన్ చేశాను, ఎప్పుడు ఫోన్ ఎత్తదు. లేదు ఇవాళ అవసరం లేదు రేపు రాండి అంటది, రేపు వెళ్తే కలవదు. ఒకసారి వెళ్ళినందుకు ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, మహిళ కాబట్టి మేము కూడా ఏం మాట్లాడకుండా వెనక్కి రావడం జరిగింది. చాలామంది సీఏలు వచ్చారు కానీ ఆమెలాగా ఎవరు ప్రయత్నం ఇచ్చారు. నేను ఏసీఎస్కి సిఎస్ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఏదో తుత్తు మంత్రంగా నాలుగు రోజులు బెల్ట్ షాప్ బంద్ చేశారు. ముప్పై రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్నాయి, ఇంకో పది రూపాయలు పది రూపాయలు తగ్గించారు తప్ప ఇరవై రూపాయలు ఇప్పుడు అన్ని బాటిల్ మీద తీసుకుంటున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, వాళ్ళకి ఇచ్చిన టైం అయిపోయింది కాబట్టి రేపు సిఎస్ని కలిసి ఎల్లుండి కమిషనర్ దగ్గరికి వెళ్ళి జూపల్లి కృష్ణారావు గారి దగ్గర కూడా మేము అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఈ విషయం మీద ఎక్సైజ్ మినిస్టర్ గారిని కూడా కలిసి భద్రాచలంలో భద్రా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి చాలా చోట్ల ఏ ఊరికి ఆ ఊరు బెల్ట్ షాపులు ఎత్తేస్తున్నారు. అధికారికంగా ప్రభుత్వం చేత తీసుకోకపోయినా మేము చాలా చోట్ల చూడటం జరిగింది. ముఖ్యంగా సరే ప్రభుత్వ పాలసీ బెల్ట్ షాపుల మీద మేము బెల్ట్ షాపులు బంద్ చేయాలి అని అంటలేదు, కానీ ఇది పుణ్యక్షేత్రం, భారతదేశంలోనే రెండో అయోధ్య కాంచి పుణ్యక్షేత్రంలో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా అయిపోయినాయి. సాక్షాత్తు సీతారామచంద్ర స్వామి రామాలయం చుట్టుపక్కల కూడా బెల్ట్ షాపులు ఉన్నాయి. డిగ్రీ జూనియర్ కాలేజీ ముందు మేము పదిసార్లు చెప్పడం జరిగింది, కనీసం జూనియర్ కాలేజీ గేట్ దగ్గర ఉన్న షాప్ కూడా ఎత్తేసే పరిస్థితిలో ఎక్సైజ్ శాఖ లేదు వాళ్ళకి. మరి నాకు అర్థమయ్యేది ఏంటంటే సిండికేట్ వాళ్ళ దగ్గర కాకుండా బెల్ట్ షాప్ వాళ్ళ దగ్గర కూడా కొంత డబ్బులు తీసుకుంటున్నారేమో అని. ఎందుకు ఎక్కడ ఎవరు పెట్టుకున్నా మాట్లాడే పరిస్థితుల్లో ఎక్సైజ్ శాఖ లేదు. ఇంత దౌర్భాగ్యంగా భద్రాచలంలో ఇంత పుణ్యక్షేత్రంలో నాలుగు వందల బెల్ట్ షాపులు అంటే మీరు ఒకసారి ఆలోచించండి. ఒకసారి అవకాశం ఉంటే జూపల్లి కృష్ణారావు గారి దగ్గర మాట్లాడిన తర్వాత అసలు భద్రాచలంలో బెల్ట్ షాపులు ఎత్తేయటానికే మేము ప్రయత్నం చేస్తాం. అవకాశం ఉంది, ఎందుకంటే ఇది పుణ్యక్షేత్రం కాబట్టి. భద్రాచలం బ్రిడ్జి దాటితే బెల్ట్ షాపులే, మనకి పాన్ షాపులు కన్నా బెల్ట్ షాపులు ఎక్కువ ఉన్నాయి భద్రాచలంలో. మనం చూస్తుంటాం రాత్రి రెండింటి కాడి నుంచి బెల్ట్ షాపులు మొదలవుతున్నాయి. ఇంత విచ్చలవిడిగా ఎక్కడా లేవు. దీన్ని ఒక్కొక్క సిండికేట్ మద్యం షాప్ వాళ్ళు యాభై వేసినా వంద వేసినా నేను నలభై వేసినా నాకు ఒక్కటి కూడా రాలేదు అంటారు. కానీ లాస్ట్కి అందరు కలిసి మళ్ళీ రింగ్ అయిపోయి ఒకటైపోతున్నారు. ప్రభుత్వం మద్యాన్ని ఎంఆర్పికి అమ్మమని చెప్తుంది, అది అధికారులు దాని మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళు తీసుకోవట్లేదు. మన కళ్ళ ముందే ఒక ఫుల్ బాటిల్కి వంద రూపాయలు తీసుకుంటుంటే మనం చూస్తూ మనమే కట్టే పరిస్థితి. ఈ విధానాన్ని తరిమి కొట్టే విధంగా తప్పకుండా భద్రాచలంలో ఈ పుణ్యక్షేత్రంలో బెల్ట్ షాపులు ఎత్తేసేదాకా నేను తెలుగుదేశం పార్టీగా మేము పోరాడతాం.
లేని పక్షంలో, ప్రభుత్వం తీయలేని పక్షంలో బెల్ట్ షాప్ వారికి కూడా ఎంఆర్పికి మద్యం అమ్మాలి. బెల్ట్ షాప్కి ఇచ్చే ప్రతి బాటిల్ వైన్ షాప్లో ఉండాలనేది మా ప్రధాన డిమాండ్. ఇప్పటికైనా చర్యలు తీసుకొని గుడి దగ్గర, బడి దగ్గర, మసీదు దగ్గర ఉన్న బెల్ట్ షాపులని ఇమ్మీడియట్గా తీసేయాలని చెప్పేసి, తక్షణంగా తీసేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. వీటన్నిటి మీద తప్పకుండా ఉన్నతాధికారుల దగ్గరికి పోతాం. ఈ బెల్ట్ షాపులు రద్దయ్యే వరకు తెలుగుదేశం పార్టీగా మేము పోరాడతామని చెప్పేసి ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశంలో మేము అందరికీ కోరుకుంటున్నాను.